నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఇవాళ ఉన్న ప్రభుత్వానికి ఇలా తెలిసి వస్తున్నది. చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండ్రు, ఒకటి కాదు రెండు కాదు, ఇది ఇస్తాం అది ఇస్తాం. కేసీఆర్ గారు నాలుగు వందల తొంభై ఎనిమిది పథకాలు పెట్టిండు కాబట్టి, పుట్టుక నుంచి సావు దాకా అన్ని చూసుకున్నాడు కాబట్టి మేము అంతకంటే ఎక్కువ చేయాలన్న తాపత్రయంలో చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండ్రు. ఇస్తే ఏమైంది? ఇప్పుడు అధికారం వచ్చింది కానీ నడపస్తలేదు. ఈ అటు చూస్తాను ఇటు చూస్తాను ఒకటే పని చేస్తాను. ఇవాళ కౌంటర్ వాళ్ళు తెరిచిన సంపుడు చంపుతున్నారు, టకీ టకీ పడతాయి అన్నాడు. పడుతున్నాయి టకీ టకీ. ఎడ పడుతున్నాయి? ఢిల్లీలో పడుతున్నాయి పైసలు. ఈడ పడతలేవు, రైతుల ఖాతాల్లో పడతలేవు, ఆడబిడ్డలకు పైసలు వస్తలేవు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి ఆదుకుందా? ఎక్కడన్నా నాకు అర్థం కాదు. లగ్న పత్రిక పెట్టుకుంటే పైసలు పడాలి, పిల్లలు పుట్టినాక పైసలు పడుతున్నాయి. కళ్యాణ లక్ష్మి నేను వచ్చినాక రేపు లగ్న పత్రిక పెట్టుకోనరి, వెంటనే పైసలు తులం బంగారము లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మరి ఇప్పుడు బంగారం దొరుకుతలేదా? లేకపోతే బంగారం షాపులలో ముఖ్యమంత్రికి పతారే లేదా? ఒక్కళ్ళకైనా వచ్చినాయా బంగారం, తులం బంగారం? ఎవ్వలకు రాలే. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చార్ సౌ బీస్ హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నిన్నటితో కరెక్ట్ గా నాలుగు వందల ఇరవై రోజులు గడిచింది. అందుకే నిన్న మనోళ్ళందరూ ఎక్కడోళ్ళక్కడ మహాత్మా గాంధీకి పోయి దండం పెట్టి చెప్పారు, అయ్యా గాంధీ గారు, మరి నీవు మరణించిన రోజు ఈరోజు నీ వర్ధంతి అయినప్పటికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఆ డూప్లికేట్ గాంధీ ఎవరైతున్నాడో రాహుల్ గాంధీ, ఆయన మనసులకు పో, కలలకు పోయి ఆయనకు చెప్పు, రాహుల్ గాంధీ గారు వచ్చి రేవంత్ రెడ్డికి ఆదేశం ఇచ్చినట్టు ఆయనకు జర బుద్ధి చెప్పు అని చెప్పి నిన్న మన వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించారు. మీ అందరు కూడా హృదయపూర్వకంగా అభినందనలు.